ప్రతి సినిమాలో మాకు కనిపించే గ్రాండియర్ ఇందులో కూడా కనిపించింది. అంటే ప్రొడ్యూసర్ గారు ఏం చెప్పారంటే, ఆ హీరోతో చేసినప్పుడు ఎటువంటి గ్రాండియర్ మనకు కనిపిస్తుందో ఇక్కడ కూడా ఏమాత్రం తగ్గకుండా ఇవన్నీ కనిపిస్తాయి.
ఇంకొక విషయం చెప్తానండి, వాటన్నిటికన్నా ఎక్కువ ఉంటుందండి గ్రాండియర్ ఇందులో, చాలా ఎక్కువ ఉంటుందండి.
తగ్గకుండా కాదండి, ఎక్కువ ఉంటుంది.
అంటే ఒక స్పెషల్ కాన్సన్ట్రేషన్ పెడతామండి. ఇప్పటి వరకు ఆయన అన్నట్టు కానీ ఎవరైనా ఇప్పుడు బాలయ్యో, బన్నీయో, లేదంటే తారక్కో ఇంకెవరైనా ఉన్నారనుకోండి, రవితేజో, వీళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఒక స్టార్ కాస్టింగ్ కాబట్టి దానికి కావాల్సిన విధంగా వెళ్తాం. ఇక్కడికి వెళ్ళేసరికి ఎలా ఉంటుందంటేనండి, ఆ విజువల్లో వాళ్ళు ఉంటే ఎంత ఉంటుందో అంత ఉంటుంది. అది not only cutout, మొత్తం టోటల్ దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తామండి.
సో శ్రీనివాస్ ఇప్పుడు యాక్షన్ చాలా బాగా చేశారా, ఇమోషన్ బాగా చేశారా ఈ సినిమాలో?
చేసినప్పుడే ఆ ఇది వస్తుంది. అదే నేను మొన్న స్టేజ్ మీద చెప్పానండి, కథ చాలా బాగుంది, పాటలకు డాన్సులు బాగా వేశాడు, బాగా డైలాగులు చెప్తాడు, కుర్రోడు బాగానే ఉన్నాడు, అసలు ఇది కాదండి కావాల్సింది, ఇలాంటి కుర్రోడు సొసైటీకి అవసరం అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారండి. ఇలాంటి కుర్రోడు మా ఒక తల్లి నా ఇంట్లో నా కొడుకుగా ఉండాలి, ఒక చెల్లి నా అన్నలా ఉండాలి, ఒక లవర్ నా లవర్లా ఉండాలి, ఒక వైఫ్ నా హస్బెండ్లా ఉండాలి అని ఫీల్ అయ్యేంత క్యారెక్టర్ అండి ఇందులో. అలా ఉంటుందండి. అది చూసే నేను తీసుకున్నానండి. అందుకే చెప్పింది మీకు, అది ఒక ఐరన్ ముద్ద, దాన్ని ఎలా కావాలంటే అలా మెల్ట్ చేయొచ్చండి, చేసి మనకు కావాల్సిన విధంగా చేయొచ్చు. ఏమంటే ఫస్ట్ దెబ్బ పడే ఏదైనా సరే, కత్తి అయినా డాల్ అయినా తయారయ్యేది ఐరన్ నుంచే, ఒక్క ఐటమ్ నుంచే తయారవుద్ది. ఆ రెండు తనలో ఉన్నాయి.
అయ్యో, ఇంకెవరు పడుకోలేను నేను.
అంటే ఇది అల్టిమేట్ కాంప్లిమెంట్, ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేదు అనుకుంటాను ఇలాంటి కాంప్లిమెంట్.
ఎవరు the best compliment.
అంటే పర్టికులర్ ఈ సినిమాలో ఆ క్యారెక్టర్కి అన్ని షేడ్స్ ఉన్నాయి. అంటే జనరల్ ఒక సినిమా చూస్తే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫ్యామిలీనే ఉంటుంది. దీంట్లో కాలేజీకి వెళ్ళే క్యారెక్టర్ ఉంటుంది, లవ్ చేసే క్యారెక్టర్ ఉంటుంది, ఆ లవ్ ప్రాబ్లం వస్తే రియాక్ట్ అయ్యే క్యారెక్టర్ ఉంటుంది. సేమ్ టైం ఆ క్యారెక్టర్ ఫ్యామిలీ కూడా అలా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరు, అంటే డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇలాంటి క్యారెక్టర్ మా ఇంట్లో ఉంటే బాగుంటుందని ప్రతి ఒక్కరు అనుకుంటారు.